జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 54. ఇక్కడ మనం ఉత్తర గోగ్రహణంలో ఉన్నాం. ఇక్కడ ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఉత్తర గోగ్రహణంలో గోవులను తరలించుకుపోతున్నారు కురుసేన. ఎవరి గోవులవి? విరాట మహారాజు యొక్క గోవులు. దానిని అడ్డుకున్నాడు అర్జునుడు. అర్జునుడికు సారథిగా ఉన్నాడు ఉత్తరుడు. యుద్ధం ప్రారంభమైంది. కర్ణుడైతే ముందు డాంబికాలు పలికాడు. నేనొక్కడనే అర్జునుడిని సంహరించేస్తాను అన్నాడు. యుద్ధం తీవ్రంగా జరిగింది. అర్జునుడితో కురువీరులందరూ యుద్ధాలు చేశారు. గొప్పగా జరిగింది. ఆ యుద్ధంలో నేడు అర్జునుడు కర్ణుడు తారసపడ్డారు, యుద్ధం చేస్తున్నారు. అంటున్నాడు అర్జునుడు, కర్ణ, నీవు మహావీరుడివి అని, నన్ను జయించడం నీకు అతి సులభమని ఇంతకుముందే కదా చెప్పితివి పెద్దలతో. రమ్ము రమ్ము, నన్ను జయించుము, నీ శక్తిని నీ రాజు అయినటువంటి దుర్యోధనునికి చూపుము. ఇదిగో ఇప్పుడే నా యొక్క ఒక అస్త్రానికి నీ తమ్ముడు సంగ్రామజిత్తు మరణించాడు. అతడిని చూసి నువ్వు కూడా వెనక్కి పారిపోకు సుమ్మి. రమ్ము రమ్ము, నాతో యుద్ధం చేసి నన్ను గెలువు. నువ్వు చాలా బలవంతుడు కదా, చాలా శక్తివంతుడు కదా, సర్వాయుధాలు ఉన్నవాడివి కదా. రమ్ము రమ్ము, నీకు ఈనాడు తగిన పాఠము చెప్పేదను. ఆనాడు కురుసభలో నీవు నా భార్య ద్రౌపదికి చేసిన అవమానాలకి తగిన ఫలితం నీకు ఇస్తాను, రమ్ము రమ్ము అని యుద్ధానికి పిలిచాడు కర్ణుడిని అర్జునుడు. సరే అర్జున, రమ్ము రమ్ము, మరి ఆనాడే నాతో యుద్ధానికి రావాల్సింది కదా, నువ్వు ఎందుకు రాలేదు? ధర్మానికి జడిసావా? మీరు ధర్మపరులా, మేము అధర్మపరులమా? చూద్దాం చూద్దాం, నీ శక్తి ఏముంటుందో ఇప్పుడే చూద్దాం, రా యుద్ధం చేద్దాం అంటూ కర్ణుడు కూడా ప్రతిగా సవాలు విసిరాడు. కర్ణుడికి అర్జునుడికి ఘోర యుద్ధం జరిగింది. ఘోర యుద్ధం నాడు దేవాసురుల యుద్ధంలా అనిపించింది. ఈ ఇద్దరి యొక్క యుద్ధం చూస్తుంటే అందరికి కూడా అంత ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో ఒక్క అర్జునుడే యుద్ధం చేస్తున్నాడు ఈ పక్కన, ఆ పక్కన కురు సైన్యం మొత్తం కురువీరులు చాలామంది కర్ణుడిని అనుసరించి యుద్ధం చేస్తున్నారు. ద్రోణుడు, భీష్ముడు, కృపాచార్యులు, అశ్వత్థామ లాంటి వారు మినహా ఇతర కురువీరులందరూ కూడా కర్ణుడితో కలిసి అస్త్రశస్త్రాలు అర్జునుడిపై వేస్తున్నారు. ఒక్క అర్జునుడే అన్ని అస్త్రశస్త్రములకు సమాధానమిస్తున్నాడు తన యొక్క ధనస్సుతో. ఇలా యుద్ధం చేస్తూ ఉండగా సిగ్గులేని కర్ణ, ద్వంద్వ యుద్ధానికి వస్తా అన్నావు, ద్వంద్వ యుద్ధం మానేసి అందరినీ వెంటబెట్టుకుని వచ్చావు నాతో యుద్ధానికి, రా రమ్ము, ఏమీ సమస్య లేదు, యుద్ధం చేద్దాం అని చేస్తూ చేస్తూ ఆ అందరి వీరులను సైన్యాన్ని తిరగొట్టాడు అర్జునుడు. కర్ణుడికి శరీరం పైన చర్మం ఊడిపోయింది, కిరీటం పడిపోయింది, ధనస్సు విరిగిపోయింది, రక్తం కారుతుంది. అలా చితగ్గొట్టేశాడు అర్జునుడు కర్ణుడిని. ఏమి కర్ణ, ఇంకో ధనస్సు తీసుకో, అటు ఇటు చూస్తే ఎవరు వచ్చి నిన్ను రక్షించరు, వేరే ధనస్సు తీసుకో, ధనస్సు తీసుకున్నంత వరకు నిన్ను నేను బాణములతో కొట్టను, ధనస్సు తీసుకో, యుద్ధం చెయ్యి అని గట్టిగా నిందించాడు అర్జునుడు. కర్ణుడు అలాగే కానిమ్ము అంటూ వేరొక ధనస్సు తీసుకున్నాడు. 60 బాణాలు వేశాడు అర్జునుడి పైన. ఆ 60 బాణాలు అర్జునుడికి, సారథి అయినటువంటి ఉత్తరుడికి, అతని రథానికి, గుర్రాలకు తగిలాయి. అయితే వారు ఎవరికి కర్ణుడి యొక్క అస్త్రశస్త్రములతో బాధ లేకుండా కాపాడాడు అర్జునుడు. కాపాడుతూ మరలా తిరిగి ఆ కర్ణుడిని తన అస్త్రశస్త్రములతో బాధించసాగాడు అర్జునుడు. ఇలా అని కర్ణుడిని చితగొట్టేశాడు. ఇప్పటికే కర్ణుడి వెనుక ఉన్నటువంటి దాదాపు 25,000 మంది సైనికులు, ఒక 100 మంది మహావీరులు అందరూ అర్జునుడి దెబ్బకు తట్టుకోలేక పారిపోయారు వెన్నిచ్చి. ఇప్పుడు చేసేదేమీ లేదు. మరలా అర్జునుడికి రథం విరిగింది, ధనస్సు విరిగింది, చేతులు, కాలు, పొట్ట, గుండె మొత్తం భాగంలో అర్జునుడు వేసిన అస్త్రశస్త్రాలు ఇరుక్కొని రక్తం కారుతుంది. కర్ణుడు వేసిన అస్త్రశస్త్రాలను సగం దారిలోనే వమ్ము చేశాడు అర్జునుడు. ఇంకా ప్రాణాలు పోతాయేమో అనుకుంటున్నాడు కర్ణుడు. అనుకొని వెనక్కి తిరిగి పరిగెడుతున్నాడు. యుద్ధం నుంచి వెన్నిచ్చి పరిగెడుతున్నాడు కర్ణుడు. చూశాడు అర్జునుడు, ఏమి కర్ణ, అప్పుడే పరిగెడుతున్నా పారిపోతున్నా ప్రాణాలు పోతాయేనా? అప్పుడే నీ ప్రాణాలు పోతాయా? ఎందుకు అలా పరిగెడుతున్నావు? నువ్వు వీరుడు కాదా? నాకెంతసేపు అర్జునుడిని గెలవడం అని ఇందాకే అన్నావు కదా, రా యుద్ధం చేయి, ఇంకో ధరస్ తీసుకో. అప్పుడే వెన్నిచ్చి పరిగెడుతున్నావు ఎందుకు? చూస్తున్నారు మీ మహావీరులైనటువంటి భీష్మ, ద్రోణ, దుర్యోధన, అశ్వత్థాములు, వారి ముందు నీకు అవమానం కదా, రా యుద్ధం చేయి. నన్ను గెలుస్తాను గెలుస్తానని చెప్తున్నావు కదా, ఎందుకు అలా పారిపోతున్నావు వెన్నిచ్చి? సిగ్గు లేదా? నువ్వు ఒక వీరుడివా? అసత్యాలతో కాలం గడుపుకునేవాడివి, నువ్వు ఒక వీరుడివా అని గట్టిగా అంటాడు అర్జునుడు. వైశంపాయనుడు చెప్తున్నాడు మహారాజుతో, జనమేజయ మహారాజా, అలా మీ ముత్తాత ఫల్గునుడు కర్ణుడిని చావగొట్టగా అతడు వెన్నిచ్చి పారిపోతున్నాడు. వెన్నిచ్చి పారిపోతున్నటువంటి కర్ణుడి పైన అస్త్రములు కానీ శస్త్రములు కానీ వేయడానికి ఇష్టపడలేదు అర్జునుడు. ఎందుకంటే అర్జునుడు ధర్మంగా యుద్ధం చేస్తాడు కదా. యుద్ధంలో నుంచి పారిపోతున్న వాడిపైన అస్త్రశస్త్రములు ప్రయోగించడం ధర్మము కాదని మీ ముత్తాత అర్జునుడు ఇంకా కర్ణుడి పైన అస్త్రశస్త్రాలు వేయలేదు. అది మీ ముత్తాత అర్జునుడి యొక్క గొప్పతనం. అవును మహాశయ, మా ముత్తాత అర్జునుల వారు పరమ ధర్మపరులు, ధర్మంగానే యుద్ధం చేస్తారు. డాంబికాలతో కాలం గడుపుకునే కర్ణుడికి నా ముత్తాత అర్జునుడికి మనం పోల్చ వీలే లేదు. సరే మహాశయ, ఇంకా ఈ కర్ణుడు వెన్నిచ్చి పారిపోయిన తరువాత కురువీరులు ఎవరొచ్చి మా ముత్తాత అయినటువంటి అర్జునుడితో యుద్ధం చేశారు చెప్ప ప్రార్థన అంటాడు. మహారాజా జనమేజయ, అలా కర్ణుడు పారిపోగా యుద్ధంలో నుంచి అర్జునుడితో యుద్ధం చేయడానికి ద్రోణాచార్యులు వారు వచ్చారు. ద్రోణాచార్యులు వారిని నమస్కరించి యుద్ధం చేశాడు మీ ముత్తాత అర్జునుడు. యుద్ధంలో ద్రోణాచార్యులు వారిని బలహీనం చేశాడు అర్జునుడు. బలహీనపడిన ద్రోణాచార్యుడు అతని రథంతో వెనక్కి పోయాడు. తండ్రి అలా వెనక్కి వెళ్ళిపోయాగానే అతని కుమారుడు అశ్వత్థామ మహాకోపంతో వచ్చాడు. అలా చాలాసేపు అశ్వత్థామ అర్జునుడు యుద్ధం చేయగా చివరిగా అశ్వత్థామ కూడా బలహీన పడిపోగా అతని రథాన్ని పక్కకు తోసి అతని మేనమామ కృపాచార్యుడు యుద్ధంలోకి వచ్చాడు. కృపాచార్యుడితో అర్జునుడు చాలాసేపు యుద్ధం చేశాడు. అలా కొంతసేపు యుద్ధం చేసేసరికి కృపాచార్యులు వారు కూడా నీరసించిపోయి పడిపోయారు.
అతని రథం కూడా అతని మేనల్లుడు అశ్వత్థామ పక్కకు తీసుకొని దూరంగా వెళ్ళిపోయారు. తదుపరి అర్జునుడితో దుశ్శాసనుడు, వృషసేనుడు వచ్చి యుద్ధం చేశారు. ఆ పైన దుర్ముఖుడు, శకుని వచ్చి యుద్ధం చేశారు. వారు పారిపోయారు. తరువాత వివింశతి, వికర్ణుడు ఇద్దరు ఒక్కసారి వచ్చి అర్జునుడితో తీవ్రంగా యుద్ధం చేశారు. వారు కూడా అర్జునుడి తీవ్ర బాణాలకు వెన్నిచ్చి పారిపోయారు. తదుపరి అలసిపోయి ఉన్నటువంటి అర్జునుడితో భీష్మాచార్యుల వారు వచ్చి యుద్ధం చేస్తున్నారు. వీరి యుద్ధం చూడ్డానికి చాలా ఆనందంగా ఉంది. ఇద్దరూ ధర్మంగానే యుద్ధం చేస్తున్నారు. పూర్వకాలము ఇంద్రుడు వృత్రాసురుడు యుద్ధం చేస్తుంటే ఎలా అందరూ చూశారో అలా భీష్మ అర్జున యుద్ధాన్ని పైనుంచి దేవతలు కూడా చూస్తూ ఆనందిస్తున్నారు. అంత ముచ్చటిగా, అంత తీవ్రంగా, ఘోరంగా ఉంది ఆ యుద్ధం. ఆ యుద్ధంలో ఎవరు గెలుస్తారు అని అందరూ ఆసక్తితో చూస్తున్నారు. ఆసక్తి పెరిగిపోతుంది. ఇలా అర్జున భీష్మ యుద్ధంలో రెండుసార్లు అర్జునుడు భీష్ముని యొక్క ధనస్సును విరగ్గొట్టాడు. మరలా మరలా ధనస్సులు తీసుకొని యుద్ధం చేస్తున్నాడు భీష్ముడు. చివరిగా అర్జునుడు ఒక తీవ్ర బాణాన్ని భీష్ముడి గుండెల్లోకి వేశాడు. ఆ తీవ్రమైన అర్జునుడి యొక్క బాణం భీష్ముడి గుండెలను చీల్చుకొని పక్కెళ్ళిపోయింది. దానితో భీష్ముడు తూలి పడిపోయాడు రథం పైన. వెంటనే రథసారథి ఆ భీష్ముల వారిని దూరంగా తీసుకుని పోయాడు. ఈ గోగ్రహణంలో తీవ్రమైన యుద్ధము, ధర్మయుద్ధము అంటే అర్జున భీష్ములదే అని చెప్పాలి. ఇద్దరు ధర్మంగా యుద్ధం చేశారు, ఘోర యుద్ధం చేశారు. చివరిగా భీష్ముల వారు వయోవృద్ధులు ఒకటి వల్ల అతను తూలి పడిపోయాడు అర్జునుడి యొక్క అస్త్ర శస్త్రాలకు. సారథి అతన్ని దూరంగా తీసుకుని పోయాడు. కొంతసేపటికి దుర్యోధనుడు మందలించగా మరలా కర్ణుడు ఒక 25 మంది మహావీరులు తీసుకొని యుద్ధానికి వచ్చాడు అర్జునుడితో. మరలా ఇప్పుడు కూడా అర్జునుడు కర్ణుడు తీవ్రంగా యుద్ధం చేశారు.
ఆ 25 మంది వీరులు పారిపోయారు. మరల అర్జునుడి యొక్క తీవ్ర బాణాలకు కర్ణుడు ఎక్కడైతే ఖాళీగా ఉందో చర్మం, ఆ చర్మం కూడా ఊడిపోయింది, రక్తం కారుతుంది, ధనస్సు విరిగిపోయింది, రథం ముక్కలైంది. గెంతేశాడు కిందకి. గెంతేసి వెన్నిచ్చి మరల రెండోసారి పరిగెడుతున్నాడు కర్ణుడు. పరిగెడుతున్న కర్ణుడి పైన ఒక్క బాణం కూడా అర్జునుడు వెయ్యలేదు. ఇదే అదును సదును సంధి అనుకున్న దుర్యోధనుడు వికర్ణుడు వచ్చి అర్జునుడితో తలపడ్డారు. అర్జునుడు అలసిపోలేదు. అర్జునుడి యుద్ధంలో అలసట రాదు. అందుకనే దుర్యోధనుడిని వికర్ణుడిని ఎక్కువసేపు సమయం లేకుండానే ఇద్దరికీ తగిన శాస్తి చెప్పాడు. ఇద్దరికీ శరీరము రక్తసిక్తమైపోగా, ధనస్సు ఇరిగిపోగా ఇద్దరు కూడా వారి వారి రథాలపైన వెన్నిచ్చి పారిపోయారు. దుర్యోధన వికర్ణులు అర్జునుడితో యుద్ధం చేస్తూ ఉండగా పక్కడు చూస్తున్నాడు కర్ణుడు. పారిపోయి పారిపోయి ఆగాడు. ఆ పక్కనే ఉన్నాడు దుశ్శాసనుడు కూడా. ఏమవుతుందో చూద్దామని చూస్తున్నారు వాళ్ళు. ఇక్కడ దుర్యోధనుడు వికర్ణుడు పారిపోయారు. ఇంకా చేసేది లేక ఏం చేయగలము అనుకుంటూ దుశ్శాసనుడు కర్ణుడు ఉండగా వారిని వెంబడించాడు అర్జునుడు. రండి రండి, మీకు ఇంకా సరియైన ఫలితం ఇవ్వలేదు అంటూ ఆ కర్ణుడిని దుశ్శాసనుడిని వెంటబడ్డాడు అర్జునుడు. ఇంకా ప్రాణాలు పోతాయేమో అంటూ కర్ణుడు దుశ్శాసనుడు పరుగు లంకించారు, పరిగెడుతున్నారు. అయితే పరిగెడుతున్న వారిపైన అస్త్ర సంధానం చేయడం ధర్మం కాదు అని అర్జునుడు వారిపైన అస్త్రశస్త్రములు సంధించలేదు. జనమేజయుడు అడుగుతున్నాడు, మహాశయ, అలా వెన్నిచ్చి పారిపోవడము వీరు లక్షణం కాదు కదా, మరి ఎవరు ఆ దుర్యోధనుని కాపాడలేదా అడిగాడు. భీష్ముని కోరిక మేరకు మరలా భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామలు దుర్యోధను అంతా కలిసి వచ్చి అర్జునుడితో యుద్ధం చేశారు. ఇంకా వీరిని ఇక్కడ సంహరించడం మంచి పని కాదు అని వారందరిపైన సమూహనాస్త్రాన్ని వేశాడు అర్జునుడు. అందరూ పడిపోయారు. అక్కడితో ఉత్తర గోగ్రహణం యుద్ధం ఆగిపోయింది. జై శ్రీమన్నారాయణ.